హాయ్ అండి, welcome back to our channel మన ముచ్చట్లు. ఈరోజు అయితే ఒక మంచి వీడియో షేర్ చేయబోతున్నాను. అదేంటంటే మనము గోరింటాకుని ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాము. నేను ఆల్రెడీ గోరింటాకు వీడియో ఒకటి ప్రీవియస్గా కూడా ఒకటైతే పోస్ట్ చేశాను. దానికి మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. అందుకోసం ఇంకా డిఫరెంట్గా ట్రై చేయాలని చెప్పేసి అయితే ఒక వీడియో చేశాను. ఇది కూడా బాగుంది, మీకు నచ్చింది అనిపిస్తే, యూజ్ అవుతుంది అనిపిస్తే ఒకసారి ట్రై చేయండి. చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు మనం స్టవ్ పొయ్యిని వాడకుండా. అందుకోసం ఏం చేయాలి ప్రిపరేషన్స్ అనేసి అయితే చూపిస్తాను. ఇక్కడ నేను కొన్ని వాటర్ని అయితే తీసుకున్నాను. మనము తమలపాకులతోనే చక్కగా గోరింటాకుని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మనకి మినిమం ఒక 4 to 5 days వరకు అయితే ఉంటుందన్నమాట. ఇంకా అంతకంటే ఎక్కువ రోజులు కూడా మనం ఎలాగో పెట్టుకోము కదా. సో మనకి అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా కావాలి అనుకుంటే ఇది చక్కగా యూజ్ అవుతుంది. ఇట్లా నేను ఒక 10 తమలపాకులను అయితే తీసుకున్నాను. ఈ తమలపాకుల పైన డస్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా డస్ట్ లేకుండా క్లీన్గా అయితే వాష్ చేసుకోవాలన్నమాట. ఇట్లా వాష్ చేసుకున్న వాటికి కాడలు అయితే ఉంటాయి కదా, కాడలు కూడా లేకుండా ఈ ఆకులకు తెంపేసుకోవాలి. దాని తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా చుంచేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇది ఈజీగా ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. మనకు పెద్ద శ్రమ కూడా ఉండదు. ప్లస్ మనకి అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఇంట్లో ఉండేటివే. కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం సున్నం అయితే ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలన్నమాట. మామూలుగా పెద్దవాళ్ళు ఆకు సున్నం అలా తింటూ ఉంటారు కదా, సో అదే మనం తినేదే ఇందులో అయితే యూస్ చేసుకోవచ్చు. ఇట్లా మిక్సీని అయితే పట్టేసుకోవాలి. ఇంకా దాని తర్వాత మనం ఇది ఒక ముద్దలాగా అయితే తయారైపోతుంది. ఇప్పుడు ఈ ముద్దను నేను ఒక బౌల్లోకి అయితే వేసేస్తున్నాను సపరేట్గా. ఈ సపరేట్గా తీసుకున్నటువంటి ఈ తమలపాకు ముద్దనైతే ఇంకొక చిన్న స్ట్రెయినర్ ఎట్లాంటిదన్నా తీసుకొని అందులోనే మనకి కావాల్సినంత రసం అయితే వచ్చేస్తుంది. మనం ఎక్స్ట్రా వాటర్ని అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం మిక్సీ పట్టుకుంటాం కదా, ఆకుల్లో ఎట్లాగో రసం అనేది ఉంటుంది. మనం వాష్ చేసాం కాబట్టి అదే తడి అనేది సరిపోతుంది కరెక్ట్గా క్వాంటిటీ అయితే. ఇట్లా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న వాటర్తోనే మనం చక్కగా గోరింటాకుని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎట్లాంటి శ్రమ లేదు. మనం అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసుకోవాలనుకుంటే మాత్రం ఇది ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. చూడండి ఇంత థిక్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు పర్ఫెక్ట్ సరిపోయింది అనమాట. ఇంకా మీకు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ బయటకు వెళ్ళినప్పుడు కానీ అప్పటికప్పుడు పెట్టుకోవాలంటే ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇందులోనే కొద్దిగా కుంకుమనైతే వేసుకోవాలి. నేను ఇక్కడ మెరూన్ కలర్ది అయితే యూజ్ చేస్తున్నాను. మీకు కావాలి అంటే రెడ్ కలర్ది కూడా యూజ్ చేసుకోవచ్చు. కొద్దిగా మనం కుంకుమను వేయడం వలన మనకి కలర్ అనేది కొంచెం బ్రైట్గా వస్తుందన్నమాట. సో నేను మెరూన్ ఎక్కువగా ఉండాలి అని చెప్పేసి ఇక్కడ మెరూన్ కలర్ని అయితే యూజ్ చేస్తున్నాను. మీరు రెడ్ కలర్ కావాలి అంటే రెడ్ని కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారు కదా, కొంచెం థిక్గా ఫామ్ అయిపోయింది. మనము కొద్దిగా ఇందులో ఉన్న లిక్విడ్ని తీసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. కావాల్సినంత అప్పటికప్పుడే ఈ గోరింటాకుని పెట్టేసుకోవచ్చు. మళ్ళీ కావాలన్నప్పుడు కూడా అట్లా తీసుకొని కుంకుమ కలిపి కూడా పెట్టుకోవచ్చు అనమాట. అట్లా మనం స్టోర్ చేసుకోవచ్చు ఒక 15 డేస్ వరకు ఈ లిక్విడ్ని అయితే. ఇంకా దాని తర్వాత ఈజీగా చేయిలకు పెట్టేసుకోవడమే. మనకు డిజైన్ కావాలి అనిపిస్తే డిజైన్ వేసుకోవచ్చు, లేదంటే మనకి ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. చాలా చక్కగా పండుతుంది. మనం నిజంగా ఆకు రుబ్బి పెట్టుకుంటే ఎంత రెడ్గా అవుతుందో సేమ్ యాస్టీజ్గా అలాగే అవుతుందన్నమాట. మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కూడా ఫీడ్బ్యాక్ని అయితే షేర్ చేయండి. నేను ట్రై చేశాను, రిజల్ట్ బాగుంది అనిపించాకే వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. చక్కగా ఇంట్లోనే కాబట్టి మనం ఈజీగా చేసేసుకోవచ్చు. పెద్దగా టైం కూడా ఏం పట్టలేదు, ఒక 5 to 10 minutes అంతే. మనకి ఇంట్లో తమలపాకులు ఉంటాయి కదా, లేదు బయట తీసుకున్నా కూడా మనకి పెద్ద కాస్ట్ ఏం కాదు కాబట్టి పెట్టుకోవచ్చు. ఇంకా మనం ఫింగర్స్కి కూడా పెట్టుకోవచ్చు. లేదు అంటే మనం డిజైన్ కావాలి అంటే ఇయర్ బడ్ ఉంటుంది కదా, ఆ ఇయర్ బడ్తో కూడా చక్కగా డిజైన్ అయితే వేసుకోవచ్చు నచ్చిన డిజైన్ని. ఒకవేళ మనకి డిజైన్ కావాలి అంటే కొంచెం లిక్విడ్ మరీ లూజ్గా కాకుండా ఇంకా కొంచెం కుంకుమను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా యాడ్ చేసుకొని మనకి ఎలా కావాలంటే అలా డిజైన్ అయితే వేసుకోవచ్చు. మనము ఇది ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం కూడా లేదు. నార్మల్గా మనము గోరింటాకు పెట్టుకుంటే ఓవర్ నైట్ పెట్టేసుకుంటాం, లేదు అంటే మార్నింగ్ పెట్టుకొని ఈవినింగ్ అట్లా తీస్తూ ఉంటాం కదా. ఇదైతే అంత టైం అవసరమే లేదు, జస్ట్ 5 to 10 minutes పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈజీగా ఆరిపోతుంది. ఇంకా ఆరిపోయిన తర్వాత మనం వాష్ చేసుకుంటే చాలు. ఎక్కువసేపు పెట్టుకున్నా ఏం కాదు, రెడ్గా అవుతుంది. కానీ మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఒక 10 minutes 20 minutes వరకు ఎనఫ్ అంతే. అంతకంటే ఎక్కువ టైం అయితే ఏం అవసరం పడదు. చాలా బాగా తొందరగా పండుతుంది అనమాట. ఇంకా ఇన్స్టెంట్గా కాబట్టి మనకి అప్పటికప్పుడు ఇది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. లేదు మనకి ఎక్కువ రోజులు ఉండాలి అది అంటే మనము ఆకు మైదాకు అట్లాంటివి ప్రిఫర్ చేయొచ్చు. కానీ అప్పటికప్పుడుగా పెట్టుకోవాలి అంటే మాత్రం ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా ఫైనల్గా నేనైతే ఇట్లా చిన్న డిజైన్ అయితే వేశాను. చూడండి, నేను బ్యాక్ సైడ్ పెట్టేలోపు ఫ్రంట్ సైడ్ మొత్తం మారిపోయిందనమాట. ఇంకా రెడ్గా కనిపిస్తుంది. నేను వాష్ చేసుకున్నాను, ఒక ఫింగర్తో పెట్టాను కదా చూడండి, జస్ట్ 5 మినిట్స్ పట్టిందేమో పెట్టడానికి. ఇంకా ఆరిపోయిన తర్వాత ఎంత రెడ్గా అయిపోయిందో. ఇంకా ఇది మొత్తం అయితే ఆరిపోయింది. అక్కడక్కడ లైట్గా తడి ఉంది. మళ్ళీ వాటర్లో అయితే వాష్ చేసి చూపిస్తున్నాను, మీరే చూడండి. మనకి నేను కరెక్ట్గా ఒక 10 మినిట్స్ అట్లా పెట్టుకున్నా, ఇంకా లైట్గా తడిగానే ఉంది. అయినా కూడా వాష్ చేసి ఇంకా వాటర్లోనే వాష్ చేసి లైవ్లోనే మీకు చూపిస్తున్నాను. ఫింగర్స్కి అయితే ఎంత చక్కగా రెడ్గా పండిందో, చాలా బాగుంది నిజంగా. ఇంకా నేను కూడా ఇంత బాగా రిజల్ట్ ఉంటుందని అయితే అసలు అనుకోలేదు, నిజంగా కూడా బాగుంది. ఇంకా వాష్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. మీకు నచ్చింది అనిపిస్తే ఒకసారి ట్రై చేయండి.